హలో నమస్తే, journalist ynr. ఆంధ్రప్రదేశ్లో ప్రతిపక్షం చాలా రోజులుగా మాట్లాడుతూ వస్తున్నమాట, అధికార పార్టీ అధికారంలో ఉన్న వాళ్ళు తమ పార్టీ నాయకుల్ని కార్యకర్తల్ని వేధిస్తున్నారు, చాలా పెద్ద ఎత్తున దాడులు చేస్తున్నారు, వాళ్ళందరికీ సంబంధించిన పేర్లని రెడ్ బుక్లో నోట్ చేసి పెట్టుకుంటానంటూ యువగళం పాదయాత్ర నుంచి నారా లోకేష్ గారు ఒక క్యాంపెయిన్ మొదలుపెట్టారు. రెడ్ బుక్ను చూపిస్తూ బహిరంగ సభలో అయినా ఈ బుక్లో మీ అందరి పేర్లు రాశాను, అధికారంలోకి వచ్చిన తర్వాత వీళ్ళందరి సంగతి తేలుస్తామంటూ వార్నింగ్లు ఇస్తూ వచ్చారు. ప్రధానంగా తిరుపతికి సంబంధించిన ఎస్పీ రితీష్ రెడ్డి పేరుని దాంట్లో మొదటిగా మొదటి పేరుగా చేర్చాను, ఒక ఐపీఎస్ అధికారి పేరుని మొదటి పేరుగా చేర్చాను. అక్కడ పుంగనూరులో చంద్రబాబు నాయుడు గారికి సంబంధించి ఆయన పర్యటనకు వెళ్ళినప్పుడు జరిగిన ఘర్షణకు సంబంధించి అక్కడ పోలీసులు పక్షపాతంగా వ్యవహరించారు లాంటి వార్తలు వచ్చిన నేపథ్యంలో సో ఆ మొత్తం ఘర్షణలకు కారణం ఎస్పీ రితేష్ రెడ్డేనంటూ నారా లోకేష్ విమర్శిస్తూ వచ్చారు. ఈ నేపథ్యంలోనే ఆయన పేరుని రెడ్ బుక్లో రాశానంటూ చెప్తూ వచ్చారు. దాంతోపాటు మరికొంతమంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నేతలు, ప్రధానంగా tdp ని టార్గెట్ చేస్తూ వస్తున్న నేతల పేర్లు కూడా రెడ్ బుక్లో ఉన్నాయని చెప్తూ వచ్చారు. చాలా ప్రాంతాల్లో తమ పార్టీ కార్యకర్తలను ఇబ్బందులు పెడుతున్న వాళ్ళ పేర్లను రెడ్ బుక్లో రాశామంటూ చెప్తూ వచ్చారు. కొంతమంది ఐఏఎస్ అధికారులు, పోలీస్ అధికారులు, క్రింది స్థాయి అధికారులు వాళ్ళ పేర్లు కూడా రెడ్ బుక్లో రాశాను, వీళ్ళందరి సంగతి తెలుస్తాను, అవసరమైతే వీళ్ళందరిపైన జ్యుడిషియరీ ఎంక్వైరీ చేస్తాను లాంటి మాటలు కూడా మాట్లాడుతూ వచ్చారు. రెడ్ బుక్లో పేర్లు రాసి రివెంజ్ తీర్చుకుంటాను అని చెప్పడాన్ని ఏ రకంగా సమర్థించుకుంటారు అని అడిగినప్పుడు ఆయన జ్యుడిషియరీ విచారణ, చట్ట ప్రకారమే వాళ్ళందరినీ శిక్షిస్తాం లాంటి మాటలను కూడా మాట్లాడుతూ వచ్చారు. సో ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గడిచిన పదిహేను ఇరవై రోజులుగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఒక ఆర్తనాదం చేస్తూ వస్తుంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గతంలో అధికారంలో ఉన్నప్పుడు అంతా బాగుంది, అధికారులు బాగున్నారు, అందరు సహకరించారు, అంతా బాగుంది. ఇప్పుడు election commission తీరుపైన, స్థానిక పోలీస్ అధికారులకు సంబంధించిన తీరుపైన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నాయకులు అభ్యంతరం వ్యక్తం చేస్తూ వస్తున్నారు, చాలా విమర్శలు చేస్తూ వస్తున్నారు. ప్రధానంగా మూడు జిల్లాలకు సంబంధించిన ఎస్పీలను మార్చిన నేపథ్యంలో ఆ జిల్లాలకు సంబంధించిన ఎస్పీలు తెలుగుదేశం పార్టీ ఏజెంట్ లాగా పనిచేస్తున్నారంటూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆరోపిస్తోంది. ప్రధానంగా అనంతపురంలో జరిగిన గొడవలు కావచ్చు, పల్నాడు ప్రాంతంలో జరిగిన గొడవలు కావచ్చు, తిరుపతిలో జరిగిన గొడవలు కావచ్చు. ప్రధానంగా పల్నాడులో ఆఫీసర్లు, ఎస్పీలు, క్రింది స్థాయి అధికారులు కూడా తమ ఫోన్లు చేస్తే కూడా తీయలేని పరిస్థితి ఉంది. సో ఎవరో డైరెక్షన్ ఇచ్చారు కాబట్టి, ఎవరో ఆదేశించారు కాబట్టి, ఎవరో చెప్పారు కాబట్టి వాళ్ళు ఇలా బిహేవ్ చేశారు. అలా చెప్పిన వాళ్ళు తెలుగుదేశం పార్టీకి సంబంధించిన వాళ్ళు, తెలుగుదేశం పార్టీ కోసం పనిచేస్తున్న కొంతమంది ఐపీఎస్ అధికారులు అంటూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆరోపణ చేస్తుంది. election commission పైన అనేక ఆరోపణలు చేస్తూ వస్తుంది, పోలీస్ యంత్రాంగం పైన ఆరోపణలు చేస్తూ చేస్తూ వస్తుంది. ఈ నేపథ్యంలోనే అక్కడ ఆ మూడు జిల్లాలకు సంబంధించిన ఎస్పీలు మళ్ళీ ట్రాన్స్ఫర్ అయ్యారు, కొంతమంది పైన కేసులు కూడా అవుతున్నాయి, కొంతమందిని బదిలీ చేశారు. సో ఈ నేపథ్యంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నాయకులు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఇంటర్నల్గా జరుగుతున్న చర్చ, వాళ్ళు కూడా ఒక బుక్ పెట్టేసుకున్నారు. అధికారంలోకి నాలుగో తారీఖు తర్వాత మళ్ళీ మా ప్రభుత్వం రాబోతోంది, మళ్ళీ మేము రెండోసారి అధికారంలోకి రాబోతున్నాం. వచ్చిన తర్వాత ఎవరైతే అధికారులు ఇప్పుడు తెలుగుదేశం పార్టీ కొమ్ముగాశారో, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలా బిహేవ్ చేశారో, తెలుగుదేశం పార్టీ విజయం కోసం పనిచేశారో, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఓటర్లు ఓటింగ్కి రాకుండా అడ్డుకునే ప్రయత్నానికి సమర్థించి సమర్థించారో సో వాళ్ళందరి సంగతి తేలుస్తూ ఉంటూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చర్చ జరుగుతుంది. వాళ్ళు రెడ్ బుక్ బుక్ అంటే వీళ్ళు మరి బ్లూ బుక్ అంటారేమో, ఆ మాట అయితే ఎవరు ఎక్కడ వాడలేదు కాబట్టి బుక్లో వీళ్ళు కూడా పేర్లు రాసి పెట్టేశాం, అందరి నేమ్స్ని నోట్ చేసి పెట్టామని చెప్తున్నారు. ప్రధానంగా ఈ మూడు జిల్లాలకు సంబంధించిన ఎస్పీలుగా పనిచేసిన వాళ్ళపైన, ఎస్పీలుగా పనిచేస్తూ tdp కి సహకరించారు లాంటి ఆరోపణలు వస్తున్న వాళ్ళపైన, ab venkateswar rao పైన, ab venkateswar rao పోలింగ్ జరుగుతున్న రోజంతా మంగళగిరిలో తెలుగుదేశం పార్టీ కార్య కార్యాలయంలో కూర్చొని లేకపోతే కార్యాలయం దగ్గర కూర్చొని అధికారులకు, ఈ మూడు జిల్లాలకు సంబంధించిన పోలీస్ అధికారులకు ఆదేశాలు ఇచ్చారు. ab venkateswar rao ఆదేశాలనే ఆ మూడు జిల్లాల్లో పోలీస్ అధికారులు పాటించారు అంటూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చెప్తున్న నేపథ్యంలో ab venkateswar rao పేరు, ఎలక్షన్ కమిషనర్ పేరు, సో వీళ్ళందరి పేర్లను కూడా మేము ఒక బుక్లో రాసాము, వాళ్ళ సంగతి ఏంటో నాలుగు జూన్ తర్వాత తేలుస్తామంటూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చెప్తోంది. సో ఈ బుక్కుల్లో పేర్లు రాసుకోవడం, రివెంజ్ పాలిటిక్స్ చేయడానికి ఆంధ్రప్రదేశ్లో ప్రతిపక్ష అధికార పక్ష అధికార పక్షాలు రెడీ అయిపోతున్నాయి. జూన్ నాలుగు తర్వాత ప్రతిపక్షం ప్రతిపక్షంగానే ఉంటుందా, ప్రతిపక్షం అధికార పక్షం అవుతుందా, అధికార పక్షం అధికార పక్షంగానే ఉంటుందా, అధికార పక్షం ప్రతిపక్షం అవుతుందా తెలియదు. కానీ జూన్ నాలుగు తర్వాత ఆంధ్రప్రదేశ్లో మరిన్ని సెన్సిటివ్ ఇన్సిడెంట్స్ జరగడానికి సంబంధించిన అవకాశం కనబడుతోంది. చాలా శాంతి భద్రతలకు సంబంధించి విఘాతం కలగడానికి సంబంధించిన ఆస్కారం కనబడుతోంది. శాంతి భద్రతలపైన ప్రత్యేకమైన దృష్టి పెట్టడానికి సంబంధించిన అవసరం ఖచ్చితంగా ఉంది అనిపిస్తోంది. సో రెడ్ బుక్ కౌంటర్గా ఓ blue book Y S R Congress party prepare చేస్తూ ఉన్న నేపథ్యంలో ఎన్నికల ఫలితాల తర్వాత ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మరింత టెన్షన్ ఉండే వాతావరణం అయితే ఖచ్చితంగా కనపడుతోంది. దాన్ని అడ్డుకోవాల్సిన అవసరాన్ని election commission ముందుగానే గుర్తించాల్సిన అవసరం కూడా ఉంది.